Pawan Kalyan కన్యరాశి, ఆవేశం ఎక్కువ, పని తక్కువ, ఆచరణ పెద్దది. తన ఆచరణతోటే పని చేస్తాడు, ఒకరి ఆచరణతోటి పని చేసేటోడు కాదు. కానీ మొండి వైఖరి, పట్టుదల చాలా గొప్పగానే ఉంది. కానీ ముందు ముందు ఛాన్స్ ఉంది, కానీ ఇప్పుడైతే లేదు. ఏదో పొత్తు ద్వారా కలిసి అలా నడుస్తున్నంటే ఏదో తన కర్తవ్యం తను నిర్వహించాలి.
ఓకే.
ఇప్పుడు వయసు దిక్కుతుంది కాబట్టి కొంచెం కొంచెం నిమ్మలంగా డెవలప్ కావాలనేది ఆలోచన ఆయనకు ఉంది.
ఓ ఓకే.
కానీ ఒకరికి తీసేటోడు కాదు, ఆయన కోపం వస్తే మాత్రం ఎవరికి ఆగేటోడు కాదు. Pawan Kalyan కూడా మేధావి తత్వమే. ఈ ముగ్గురులో మాత్రం నెంబర్ వన్ స్థానం అయితే బాబుదే ఉందండి.
ఓకే ఓకే
ఎందుకంటే గ్రహ బలాలు బాగున్నాయి, ఆయన తెలివి బాగుంది, జనరల్ నాలెడ్జ్ బాగుంది. ఈ సంవత్సరం గెలుస్తాడు. రెండో స్థానంలో మాత్రం సీట్లు ఈయనకు వస్తాయి, మూడో స్థానం సీట్లు పవన్ కళ్యాణ్కి వస్తాయి.
ఓకే, ఫైనల్ గా మనకి సీఎం ఎలక్షన్స్ లో నిలిచేది బరిలో అయితే chandrababu నాయుడు గారు అనేది పక్కాగా తెలుస్తుంది చిలక జోస్యం ద్వారా.
పక్కా అండి, పక్క గెలుస్తుంది.
Great great. మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంచిగా ఉన్నదమ్మా. కొన్ని గొడవలు కిరికిర్లు వచ్చినా అది తారాస్థాయి చేరవు, నిమ్మలంగానే జరుగుతాయి.
ఓకే
శాంతియుతంతో జరిగి గెలిచే అవకాశాలు కనిపిస్తుంది.
ఓకే. chilaka jyosyam అంటే ఇప్పుడు మీరు అన్నట్టు అప్పటి పూర్వకాలం నుంచి ఉంది, నలదమయంతి టైం నుంచి మనకి chilaka jyosyam అనేది ఒక ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఉందమ్మా, ఉందమ్మా.
మరి ఇప్పుడు దీన్ని నమ్మడం తగ్గించేశారు, ఎందుకంటారు?
జనాలు ఎందుకు నమ్మటం తగ్గించేశారంటే అమ్మా, ఫస్ట్ జనాలకి అంత జనరల్ నాలెడ్జ్ లేదు, అంత పేపర్ చదివేటోళ్ళు గారు. ఒక రేడియో ఉండి తర్వాత టీవీ వచ్చేసింది, టీవీ తర్వాత సెల్లు అవి ఇవి బుక్స్లు ఇప్పుడు దాంట్లో దీంట్లో రాయడం, అందరు రాయడం నేర్చిండ్రు. యూట్యూబ్లో ఇప్పుడు యూట్యూబ్లో వెళ్ళినాయి, ప్రతి వారు జ్యోతిష్యం దాంట్లోనే చూసుకుంటారు తప్ప దీని మీద శ్రద్ధ లేదు.
అవును,
దాంట్లో మాసుంటోళ్ళు ఊర్లో తిరగాలంటే కూడా పెద్ద పెద్ద సిటీలలో బిల్డింగ్లలో పిలుస్తలేరు.
లేదు,
ఎందుకంటే చాదస్తం, అనుమానం, లేనిపోని అవమానం అని. కానీ లక్షలు దోసుకునేటోళ్ళు ఉండండి, మా చిలక జ్యోతిష్యంలో అట్లా లేదు.
లేదు,
వంద తీసుకున్నాం, ఐదు వందలు తీసుకుంటాం, వెయ్యి రూపాయలు తీసుకుంటాం అంతే తప్ప మాకు ఎవరు ఏమన్నారు, సీఎం అన్నాడు, పిఎం అన్నాడు, ఎవడు అన్నాడు.
అవును,
ఎందుకంటే ఇలా కడుపు తిప్పాలని అనుకుంటారు అంతే.
అంతే.
కానీ మేము ద్రోహం చేశానని ఇప్పటివరకు ప్రూఫ్ లేదండి. ఉన్నదా చెప్పి చూడండి, సోషల్ మీడియాలో ఎక్కడైనా చెప్పి చూడండి, చిలక జ్యోతిష్యం వేస్ట్ అని అనరు.
ఓకే,
ఏమంటే కొంచెం నిజం చెప్తారు, కొంతమంది అబద్ధం చెప్తారు అనేది ఉన్నది.
ఉంటుంది.
అని నూటికి డెబ్బై శాతం అయితే శాస్త్రం చిలక జ్యోతిష్యం పక్కా ఉంటుందండి.
దీనికి మనం నేర్చుకోవాల్సింది ఏమైనా ఉంటుందా? మీరు ముందుగా అభ్యసించాల్సింది?
ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది.
ఓకే ఓకే.
మేము తుళజాపూర్ భక్తులమండి.
ఆహా.
తుళజాపూర్ ఉన్నది కదా అమ్మవారు, తుళజాపూర్ భక్తులం. ఫస్ట్ మా తాతలు పాటలు పాడేటోళ్ళు, అమ్మవారి పాటలు అట్లా పాడి పాడి తాయితలు ఇచ్చేటోళ్ళు బాగలేని వాళ్ళకి.
ఓకే.
అలా రాంగ రాంగ ఇలా chilaka jyosyam అయిపోయింది.
ఓకే.
ఇలా chilaka jyosyam నేర్పించి అప్పట్లో మాకు చాలా గౌరవం ఉండండి. కానీ ఇప్పుడు రాంగ రాంగ మొత్తం తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
కానీ chilaka jyosyam అనేది నమ్మకం ఇప్పటికీ పెద్ద మనుషులకు తెలుసు.
ఓకే.
డెబ్బై ఎనభై వయసు ఉన్న వాళ్ళకి చాలా నమ్ముతారు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పక్కా chilaka jyosyam నమ్మకం ఉంది. మేము ఎక్కువ తీసుకోము, ఒకరి దగ్గర ద్రోహం చేయం,
ఖచ్చితంగా జరుగుతుంది. మనకి నైంటీ పర్సెంట్ రిజల్ట్ అనేది పాజిటివ్ రిజల్ట్ అనేది ఓకే.
జరుగుతుందండి. ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ వస్తుందండి. మా దాంట్లో కూడా కొందరు నేర్చిన వాళ్ళు ఉంటారు, నెరవేరిన వాళ్ళు ఉంటారు. కానీ నోటి వాక్కు కూడా కొంతమంది ఉంటుంది.
అవును.
కొందరు శాస్త్రరీత్యా కూడా నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. అలా అని నష్టం చేసేటోళ్ళు గారు మా దాంట్లో.
ఓకే.
చిలక జోష్యం అనేది అపనమ్మకం కాదు.
ఓకే.
ఏమంటే చిలక పక్షి బంధించరా అనేది ఒక పేరుంది తప్ప ఇది ఏం లేదండి మాకు.
ఏం లేదు. ఓకే. సో ఇప్పుడు మళ్ళీ మనం పెట్టి మళ్ళీ తీసినా మనకి చిలక అనేది అదే కార్డు తీస్తుందనా? అదే తీస్తుంది.
తీస్తుందండి,
ఓకే. మనకి chandrababu నాయుడు గారే మళ్ళీ సీఎంగా వస్తారు ఆంధ్రప్రదేశ్కి అనేది ఖచ్చితంగా చెప్తుంది.
పక్కండి, అది వచ్చేదైతే గ్యారంటీ తప్పదు. అది ఇదే ఫస్ట్ సారి చెప్పడం.
ఓకే.
నేను నేను ఎవరికి ఎవరి మీద జ్యోతిషం చెప్పాలి ఏం లే, ఖాళీ జ్యోతిషాలు చెప్తాను పేరు బలం మీద. కానీ పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, నూట నాలుగు పాదాలు, ఆ జన్మజాతకంలో అట్లా రాసి పేరు ప్రకారం చెప్తా, హ్యాండ్ ప్రకారం చెప్తా, ముఖ కవళిక చెప్తా, అన్ని రకాలుగా చెప్తా. కానీ పంచాంశం చెప్తా, గవ్వలేసి చూస్తా.
ఓకే.
కానీ ఇలా మాత్రం నేను ఫస్ట్ రావడం ఇది.
అవును.
నేను రాజకీయ పరంగా సోషల్ మీడియా తరపున మాట్లాడడం ఇదే ఫస్ట్ సారి, ఇదే ఫస్ట్ సారి చెప్పడం.
ఓకే.
సీఎం అయితే గ్యారంటీ.
చూద్దాం, వెయిట్ చేద్దాం. సో చూసారు కదా, మనకి chilaka jyosyam చెప్పేస్తుంది చక్కగా. మనకి ముగ్గురు పోటీ చేసినప్పటికీ chandrababu నాయుడు గారు మరొక్కసారి ఆధిపత్యంలోకి వస్తారని చెప్పేసి chilaka jyosyam చెప్తుంది. మరి కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది కదా, wait and see. Thank you so much అండి, ఈరోజు మా స్టూడియోకి వచ్చి ఈరోజు chilaka jyosyam ఇంత చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.